హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అలసందలతో కర్రీ చేసుకున్నాము. అలసందలు కర్రీ అంటేనే అవి ఎండిపోయి ఉంటాయి కదా బాగా, అందుకోసం ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలా. నానబెట్టుకొని మరుసటి రోజు ఉడికించుకున్నామంటేనే బాగా ఉడుకుతాయి, లేదంటేనే ఉడకవు అవి, అసలు గట్టిగా ఉంటాయి కదా ఉంటాయి. దీంట్లో చాలా ప్రోటీన్ కూడా ఉంటుంది. ఈ మాంసం తినని వాళ్ళకందరికీ ఇవి తిన్నారంటే వారంకి ఒక రోజు ఉడికించుకొని ఇట్లా కర్రీ కానీ, లేదంటేనా ఈ వడలంటేనా మరి ఆయిల్ లెక్కేసేస్తాం కదా, దానికంటే కూడా ఉడికించుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అలసందల కర్రీ చేసినాను, నేను ఎట్లా తయారు చేసినానో చూసేసేయండి. మేమైతేనే వారానికి ఒకసారి తప్పనిసరిగా మా ఇంట్లో ఈ కర్రీ ఉంటుంది. మేము రొట్టెలు ఎక్కువ చేసుకుంటాము, అందుకోసమని ఇట్లా కర్రీలు కాయగూరలు తో పాటు ఈ అలసందలు అనుములు అట్లా ఒక్కొక్కటి ఎప్పుడన్నా వారంకు ఒక 2 సార్లు అట్లా చేస్తూనే ఉంటాము. మాకు చాలా ఇష్టం కూడా ఇవి. ఇప్పుడు నేను ఎట్లా తయారు చేసినానో చూసేసేయండి అలసందల కర్రీ. అలసందల్ని నేను రాత్రి నానబెట్టి పెట్టినాను, ఇట్లా నానబెట్టినాను. ఇవి పొద్దున మనం కర్రీ చేసుకోవచ్చు కూరలాగా, చాలా బాగుంటుంది. ఇది రొట్టెలేక బాగుంటుంది, అన్నం లేక బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుంది. healthy కూడా, మంచి ప్రోటీన్ ఐటమ్ ఇది. ఇవి కుక్కర్లో ముందు ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాము. ఉడికిన తర్వాత దాని ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఇంకా ఇట్లా కొన్ని నీళ్ళు వేసుకోవాలా, మరి కొన్ని కాదు, కొంచెం ఎక్కువ వేసుకోవాలి నీళ్ళు. దీంట్లోకి కొంచెము ఉప్పు వేద్దాము, కొంచెం ఉప్పు, దాంతోపాటు కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకుంటే కొంచెం మెదుగు వస్తాయి ఏదైనా కానీ, వంట పప్పు కానీ ఇది కానీ ఏదైనా బియ్యం అన్నంతో అన్నం కూడా మెదుగు వస్తుంది అనమాట. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా స్టవ్ అంటించి పెట్టేద్దాము. ఒక 3-4 విజిల్లు వచ్చినాక చూద్దాము. ఈ ఉడికిన తర్వాత చూద్దాం దీనిలో ఎట్లా ఉడికింటాయో ఏమో చూద్దాం. చూడండి ఇట్లా ఉడికినాయి. ఇట్లా ఉడకల్లా, మరీ గట్టిగా ఉండరాదు, మరీ మెత్తగా ఉండరాదు, ఇట్లుంటే చాలు. ఈ నీళ్ళు పడేయకోకుండా అట్లా పెట్టండి. మనము అంతా ఉల్లిగడ్డలు తర్వాతకి ఇచ్చినాక అంత అయిన తర్వాత వడేసుకున్నాము. అంతవరకు నీళ్ళలోనే, ఆ నీళ్ళల్లో ఉడికిన నీళ్ళలోనే అట్లనే ఉంచండి. ఇంకా స్టవ్ అంటించి కడాయి పెడదాము. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొద్దిగా వేసుకోండి, వేసుకుంటేనే బాగుండేది. ఆయిల్ వేడైంది. ఇప్పుడు కొంచెం ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే లేదు, అవసరం లేదు. నేను కూడా మామూలుగా వేయను. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఇట్లా ఉల్లిగడ్డలు ఇట్లా లావు కట్ చేసుకోవాలా, సన్నగా కట్ చేసుకోకూడదు. సన్నగా కట్ చేసినా అంటే మరి పప్పు పప్పు అవుతాయి. ఉల్లిగడ్డలు ఈ కారం ఉన్నాయి కాబట్టి నేను పచ్చిమిరపకాయలు కొన్ని వేసినాను. మీరైతేనే ఒక 4-5 కానీ వేసుకోండి. అన్నీ వేసేద్దాము.
కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఉల్లిగడ్డలు మగ్గడానికి కొంచెం ఉప్పు, మనం ఆల్రెడీ ఉడికేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు. కొంచెం ఈ ఉల్లిగడ్డలన్నీ బాగా నూనెలో వేగినాయంటేనే బాగుంటుంది, తొందరగా కూడా మగ్గిపోతుంది. మంటను మీడియంలో ఉంచండి, మరి హైలో పెట్టద్దండి, సిమ్లో ఉంచొద్దండి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము ఉల్లిపాయల్ని. ఇంత వస్తే చాలు, ఇంత మగ్గితే చాలు. ఇప్పుడు టమోటా, ఒక టమోటా, పెద్ద టమోటాని వేసేద్దాము. ఈ టమోటా ముక్కలు కూడా కొంచెం మగ్గనిద్దాము. మంటను మీడియంలో ఉంచండి, సిమ్లో ఉంచొద్దండి, హైలో పెట్టద్దండి. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి కలబెడదాము. ఈ అలసందల కూరకి ఉల్లిగడ్డలు ఎంత ఉంటే అంత బాగుంటుంది. మరీ అట్లని కాదు, కానీ తక్కువ ఉంటే బాగుండవు. ఈ ఉల్లిపాయలు కూడా ఇట్లా పెద్దగానే ఉండాలా, సన్నగా ఉండరాదు ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా పెద్దగా ఉండాలా, మరీ కాదు, కానీ సన్నగా మాత్రం ఉండాలి, ఇట్లా ఉండాలి. ఆయిల్ కూడా కొంచెం ఉంటే బాగుంటుంది, మరి కొంచెం ఆయిల్ ఉంటే బాగుండదు. అన్ని ఉల్లిపాయలు టమోటా అంతా మగ్గిపోయింది. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి, మరి ఎక్కువ వేయద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈరోజు దంచినాను చూడండి, కావాలంటే నెల రోజులైనా చూపిస్తాను, ఇట్లనే ఉంటుంది. ఒకసారి నా ఛానల్లో ఉంది చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా దంచాలో నా ఛానల్లో ఉంది చూసుకోండి. చూడండి ఎంత బాగుంది కదా కలరు, పసుపు వేయలేదు ఏం వేయలేదు నేను, ఇట్లనే ఉంటుంది. మీకు ఫ్రిడ్జ్లో పెట్టినారంటే నెల రోజులు, బయట పెట్టినా కూడా ఉంటుంది, కానీ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా.
ధనియాల పొడి కూడా నేను ఇంట్లోనే దంచుకుంటాను, నెలకు ఒకసారి దంచుకుంటాను. ఫ్రెష్గా ఉంటుంది బాగా, మనం వేయించుకొని చేసుకుంటేనే. వాళ్ళది ఏదో అదేదో తెల్లగా పచ్చగా ఉంటుంది. ధనియాల పొడి, గరం మసాలా పొడి అయితే నేను కొనుకొచ్చుకుంటాను. గరం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర, అట్లనే కారం కూడా ఒక 2 స్పూన్లు, మీ ఇష్టం, మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత వేసేసుకోండి. కొంచెం ఈ కారము పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాము. చూడండి, అన్నీ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అలసందలని కూడా ఉడికించుకున్నాం కదా, అలసందల్ని ఓడేద్దాము. ఇంకా అలసందని కూడా వేసేద్దాము. దీంతో కూడా చారు చేసుకోవచ్చు, కానీ ఈ పాత అలసందలతో బాగుండదు చారు. కొత్త అలసందలు ఉంటాయి చూడండి, కొత్త అలసందలతో అయితేనే కట్టు బాగుంటుంది. అది పాత అలసందలది కట్టు బాగుండదు, అందుకే నేను పడేసినాను. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. మంటను సిమ్ములో ఉంచండి. ఇప్పుడు పెడదాము. చూడండి, ఏం వాటర్ అవసరం లేదు, ఏం లేదు. ముందే వడేసి పెట్టినారంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం వస్తుంది. మనము లాస్ట్లో మనం తిరువాతకి ఇచ్చి అంతా అయిపోయింది అనుకునేటప్పుడు ఈ అలసందలు వడేసినామంటే ఆ తడే ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. ఇంకా బాగా కలబెడదాం. ఇప్పుడు కొంచెం కారం ఉప్పు అన్నీ చూసుకోండి. సామాన్యంగా మనము కరెక్ట్ వేసుకుంటాము, అలవాటు అయిపోయింది కదా 40 ఏళ్ళ నుంచి ప్రాక్టీస్. ఇంకా కొద్దిసేపు కదండి అలసందల కర్రీ నేను ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్. చూడండి, నూనె కనిపించలేదు కదా. రొట్టె, చపాతీ, అన్నము ఏ దానికైనా కూడా చాలా బాగుంటుంది.